సూపర్ డూపర్ హిట్ కాదు, but it's a musical hit and I got a very good name from in Tamil as a glamorous heroine.
okay.
La not like శుభాకాంక్షలు కాదు, ఒక బాంబే ప్రియుడు, ఆ రంభ ఎలాగుంది గ్లామరస్ హీరోయిన్గా బాగా సక్సెస్ వచ్చింది నాకు.
ఆ! ఆ! <clears throat> హ్మ్.
ఆ తర్వాత స్టార్టెడ్ కంటిన్యూస్లీ విజయ్తోని, అజిత్, ఇలా ప్రభు సార్, విజయకాంత్ సార్, సత్యరాజ్ సార్, వీళ్ళందరితో రెగ్యులర్గా చేస్తూ ఉండగా నాకు శుభాకాంక్షలు ఆఫర్ భీమనేని సార్ దగ్గర నుంచి వచ్చింది. సో అక్కడ అలా ఆఫర్ వచ్చినప్పుడు Bhimaneni uncle knows me, child artist, child ఆర్టిస్ట్గా తెలుసు.
చిన్నప్పటి నుంచి తెలుసు.
ఇలాగ మా నాన్నకి ఫోన్ చేసి, ఏంటి ఇలాగ అంటే, ఏంటి హీరోయిన్ అయిపోయిందా విజ్జి, అయ్యో అవునా, అప్పుడేనా, మొన్నే కదా సినిమా చేసాం, పల్నాటి పౌరుషం ఒక సినిమా చేశాను నేను, అందులో ఆ రవి అని నేను చేశాము, జయం రవి, నేను, ఆయనకి దానికి ఆయనే అసోసియేట్ డైరెక్టర్ sir Bhimaneni uncle.
అవును. దానిలో చైల్డ్ యాక్టర్. అవును. జయం రవి మీరు. అవును. అవును. హ్మ్.
So నాకు ఒకసారి నువ్వు అమ్మాయి ఫస్ట్ సినిమా బాగుంది అంటున్నారు కదా, నాకు సాంగ్ ప్రివ్యూ చేసి చూపించు ప్రొడ్యూసర్ని అడిగి అంటే, ప్రొడ్యూసర్ని రిక్వెస్ట్ చేస్తే ప్రివ్యూ చేసి ఒక సాంగ్ బాగుంటుంది సాంగ్ చూసిన తర్వాత he decided that నాకు నందిని క్యారెక్టర్ ఇవ్వాలి శుభాకాంక్షల్లో అని ఆయన డిసైడ్ అయ్యారు. బట్ నేమ్ పేరు వచ్చేసరికి నా పేరు తమిళ్లో మంత్ర, మంత్ర తమిళ్లో.
మంత్ర. అవును కదా! మంత్ర ఏంటి?
ఎందుకే అంటే ఆ సినిమా డైరెక్టర్కి డెబ్యూ ఫిలిం అది, నాకు అరుణ్ అరుణ్కి సెకండ్ మూవీ, నాకు ఆ సినిమా డైరెక్టర్కి ప్రొడ్యూసర్కి it's debut film.
హ్మ్. హ్మ్. Okay.
So ఆ director Pandian is very devotee of Mantralayam Raghavendra Swami.
మంత్రాలయమా? okay. Raghavendra Swamy. హ్మ్.
So అందుకని ఆ మంత్రాలయం ఇదిగా ఉంది, నాకు మంత్ర అనే పేరు కావాలి. విజయాన్ని రెగ్యులర్గా ఉంటుంది, వై విజయ గారు, కేఆర్ విజయ గారు, విజయ నిర్మల గారు.
బట్ విజయ్ కూడా ఎక్కడి నుంచి వచ్చిందని? రాశి ఎక్కడి నుంచి వచ్చిందేంటి?
అదే అదే Vijaya is my original name, Vijayalakshmi ఇంట్లో పెట్టిన పేరు నాకు, ఇంట్లో నాకు పెట్టిన పేరు విజయలక్ష్మి.
హుహు. ఓకే.
మంత్రాన్ని ఇలా మారింది.
హ్మ్.
తెలుగులో వచ్చేసరికి భీమనేని అంకుల్ నేను కూడా పేరు మారుస్తానంటే డాడీ రిక్వెస్ట్ చేశారు, సార్ చాలా మందికి రెండు మూడు పేర్లు ఉన్నాయి, నా కూతురు కూడా నా సరే అన్నిట్లో ఒకే పేరు అంటే, లేదయ్యా నీకు అర్థం కావట్లేదు, మంత్ర అంటే ఎంఏఎన్ టిహెచ్ఆర్ఏ ఇంగ్లీష్లో, తెలుగులో వచ్చేసరికి ఇత్ తా ఉండదు, దా ఉంటది, మందర అంటారు.
మ Negative word, negative character కదా!
మందర in the sense it's negative vibration, negative character is also there in in some ఇది రామాయణంలో.
రామాయణంలో నెగెటివ్ క్యారెక్టర్ కదా!
ఎందుకు అవసరమా అంటే, సార్ మీరే పెట్టండి సార్, నాకేం తెలియదు, మీరే మీ ఇష్టం అంటే, లక్కీగా ఉండాలి అని రాసి రాశిగా ఉండాలి తను తన కెరియర్ అని రాసి ఆ కైరాశి లాగా రాశి అని పెడదాము అంటే I said okay.
కైరాసి అంటారు కదా తమిళ్‌లో. <chuckles>
నేను ఫస్ట్ సినిమాలో మంత్ర మంత్రగా అలవాటు అవడానికే నాకు చాలా టైం పట్టింది తమిళ్లో, తెలుగులో ఇంకా టైం పట్టింది నాకు రాశి అని అలవాటు అవడానికి, పిలుపు నేను అనేది.
కరెక్ట్. పిలుపు.
బట్ అనుకోకుండా శుభాకాంక్షలు, ఎవ్రీబడి నోస్ that it's పెద్ద హిట్ సినిమా.
పెద్ద హిట్ కదా శుభాకాంక్షలు.
సో అప్పటి నుంచి నాకు ఇక్కడ ఏదైతే నేను నా పర్సనల్ నా క్యారెక్టర్ ఏంటంటే ఇదే, ఇప్పుడు మీరు ఎలా చూస్తున్నారు, this is me from the beginning.
అవును. అవును.
I like to wear saris, salwar kameez, half saris, ఇవే ఇష్టం నాకు.
అంటే మీరు కూడా ఎప్పుడు అంత అంటే బోల్డ్ స్కిన్ షో గట్టా అంటే మీకు అవకాశాలు రాక చేయలేదా?
అది చేయలేదు, ఆహా చేయలేదు.
అసలు వద్దన్నారండి మీరు?
అంటే నాకు ఎక్కడ కంఫర్ట్గా ఉందని చూసా. తమిళ్లో ఇమేజ్ అంతా వేరు, అక్కడ షార్ట్ డ్రెస్సెస్, స్లీవ్లెస్లు ఇవన్నీ వేసుకోవాలి. అక్కడ క్యారెక్టర్స్, అక్కడ నా ఫస్ట్ సినిమా ఎలాగా రిలీజ్ అయిందో దాన్ని బట్టి characters, bubbly bubbly characters, college going girl characters ఇవి వచ్చేవి.
అదేలే.
ఎప్పుడైతే శుభాకాంక్షలు హిట్ అయ్యి ఇక్కడ ఇక్కడ ఎప్పుడైతే పెళ్లి పందిరి, gokulamlo seetha ఇవన్నీ ఎప్పుడైతే ఇట్లా వస్తున్నాయి characters, I made up my mind, okay తెలుగులోనే ఎక్కువ కాన్సన్ట్రేట్ చేద్దాం daddy please, because I'm very comfort clothing చాలా కంఫర్ట్.
ఉమ్, ఉమ్.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.